మా అమ్మకి ఎంత ఎంత కష్టపడి ఎంత డబ్బులు కానీ లేకపోయినా ఏదైనా ఇచ్చినా కూడా ఆ రుణం తీరదు.
సరే, అది తల్లి గొప్పతనము. తల్లిని మనం ఎంత ఆదరించుకోవాలంటే రోజు ప్రతిరోజు పాదాభివందనాలు చేసిన తప్పులే అమ్మకి.
ఇట్లా మధ్యలో ఎవరో రాగానే వాళ్ళకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చి ఇక్కడ అమ్మని తక్కువ చేయడం అనేది అసలుకే కరెక్ట్ కాదు.
ఎంతో తొమ్మిది నెలలు కడుపులో మోసి మనల్ని బయటికి తెచ్చి అల్లారు ముద్దుగా పెంచుకొని
తొమ్మిది నెలలు మోసి నన్ను కన్నావా.
కనీసం మాట్లాడుంటే నేను తనతో కొన్ని మూమెంట్స్ అయినా షేర్ చేసుకొని ఆ ఒక్కరోజు హ్యాపీగా ఉంటుండే. కొన్ని హ్యాపీ మదర్స్ డే కానీ విష్ చేయడము, లేకపోతే ఏవైనా కానుకలు ఇవ్వడము అలాంటివి చాలానే జరుగుంటాయి. కానీ అది నా వల్ల కాలేదు.
నీకు తిండి లేకపోయినా కానీ మమ్మల్ని తిండి పెట్టి సాకినావు కొన్ని రోజులు, అది నాకు ఇప్పటికీ గుర్తున్నది. మనవరాలను కలిసినా కానీ చాలా హ్యాపీగా ఉంటారు.
ఆ ఆనందమే చాలు వాళ్ళకి. ఆ క్షణంతో వాళ్ళు చనిపోయినా కూడా ఓకే అనుకుంటారు ఆ మాటకి.
చిన్నోడైనా మా అమ్మ తర్వాత ఆఖరిగా దేవుడు వచ్చినా కానీ మా అమ్మనే ముందు. నేను ఈ మాట ఎప్పటికీ చెప్తా.
ప్రపంచంలో తల్లిని మించిన యోధులు ఎవ్వరూ లేరు.
Hello guys, welcome back to our channel Prasad Radhika zero one. ఈరోజు
స్పెషల్ డే అనమాట అందరికి మదర్స్కి. సో ఈరోజు మదర్స్ డే.
Mother's Day.
అందరికీ నా మా ఇద్దరి తరఫు నుంచి హ్యాపీ మదర్స్ డే.
మమ్మల్ని ఆదరించేటోళ్ళకి, ప్రేమించేటోళ్ళకి, ఇష్టపడని వాళ్ళకి, ఇష్టపడేటోళ్ళకి అందరికీ హ్యాపీ మదర్స్ డే.
మరి
మరి మరి చెప్తున్నా, హ్యాపీ మదర్స్ డే.
మనలోని ప్రాణం అమ్మ, మనదైన రూపం.
ఏంటంటే ఈరోజు మా అమ్మ గురించి అట్లే వీళ్ళమ్మ గురించి షేర్ చేసుకుందాం అనుకుంటున్నాం మీతోని. అట్లే మీ అమ్మల గురించి కూడా మీరు కమెంట్ ద్వారా షేర్ చేసుకోండి.
షేర్ చేసుకోండి. కొన్ని మూమెంట్స్ ఉంటాయి కదా మీ మదర్స్తో తిరిగినవి కానీ, కొన్ని ఎంజాయ్, కొన్ని సాడ్ మూమెంట్స్ అలాంటివి కొన్ని అవి షేర్ చేసుకోండి కామెంట్లలో.
ఏమైనా ఉంటాయి కదా, అవి షేర్ చేసుకోండి మాతోని కూడా కమెంట్ ద్వారా, మేము కూడా షేర్ చేసుకుంటాం. అది ముందుగా చెప్పాలంటే అందరి తల్లులు చాలా గొప్పవాళ్ళు.
మూలం అమ్మతనం సృష్టించలేనిది అమ్మ గుణం. అమ్మ.
చెప్పాలి అంటే ఎంతో కష్టపడి మనల్ని పెంచి, అమ్మ నాన్నలు కానీ కష్టపడి పెంచి చదివించి ఒక స్థాయికి తీసుకొస్తారనమాట. మమ్మల్ని కూడా అదే స్థాయికి తీసుకొచ్చినారు. వాళ్ళకి ముందు ముందుగానే పాదాభివందనాలు ఫస్ట్ ఆఫ్ ఆల్.
సో ఫస్ట్ మా అమ్మ గురించి చెప్దామా?
ఉండు ఉండు ఒక్క నిమిషం.
మా అమ్మ గురించి చెప్దాం ఫస్ట్.
ఆ, సరే చెయ్యి.
ఓకే, ఎవరమ్మైనా అమ్మనే కానీ సో నాకేంటంటే అన్నిట్లో ఫస్ట్ ఉండాలి అని.
ఒకటి. ఉమ్.
సో మా అమ్మకి ఎంత ఎంత కష్టపడి ఎంత డబ్బులు కానీ లేకపోయినా ఏదైనా ఇచ్చినా కూడా ఆ రుణం తీరదు. ఎందుకంటే వాళ్ళు మనం చిన్నప్పటి నుంచి పెంచి పెద్ద చేసి కొందరు ఉంటారు టైప్, అంత చేసినా కూడా వాల్యూ ఇయ్యరు. ఒక కొంచెం కొన్ని రోజులు అయినాక వాళ్ళకి ఒక బాయ్స్ ఉన్నారు అనుకో, ఇప్పుడు కొడుకులు పుడతారు, పెళ్ళి అయిపోతుంది, లాస్ట్కి అమ్మాయిలు అంటే ఉండి చూసుకుంటారు. బాయ్స్ అయినా గర్ల్స్ అయినా గర్ల్సే చాలా మంచిగా చూసుకుంటారు అనేది నా ఒపీనియన్. ఎందుకంటే ఒకవేళ అబ్బాయిలు అయితే పెళ్ళైన తర్వాత ఒక కోడలు ఇంటికి రావడం కానీ, వాళ్ళ మాటలు వినడం కానీ, వీళ్ళ మాటలు వినకపోకుండా అటు ఇటు మధ్యలో చాలా నలిగిపోయేది ఒక అమ్మ మాత్రమే. సో అమ్మని కూడా మనం గుర్తించి చిన్నప్పటి నుంచి మనం చూసుకుంది కదా, ఇట్లా మధ్యలో ఎవరో రాగానే వాళ్ళకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చి ఇక్కడ అమ్మని తక్కువ చేయడం అనేది అసలుకే కరెక్ట్ కాదు. లేదు ఇద్దరికి ఈక్వల్గా చూసుకుందామా అది ఓకే, కానీ ఒకరికి ఎక్కువ ఒకరికి తక్కువ మాత్రం ఎవ్వరు చూసుకోవద్దు. అన్నీ గుర్తు తెచ్చుకోవాలి ఎలా చూసుకుంది ఏంది అనేది. సో మా అమ్మకైతే నేను ఎంత చేసినా తక్కువే, ఎందుకంటే నేను చాలా బాధ పెట్టిన, అది నేను యాక్సెప్ట్ చేసా. సో నేనైతే అందరూ ఈరోజు వాళ్ళ మదర్స్కి గిఫ్ట్స్ కానీ, కొన్ని హ్యాపీ మదర్స్ డే కానీ విష్ చేయడము, లేకపోతే ఏవైనా కానుకలు ఇవ్వడము అలాంటివి చాలానే జరుగుంటాయి. కానీ అది నా వల్ల కాలేదు. ఎందుకంటే నా మిస్టేక్ ఉండి నేను కొంచెం దూరం ఉండడం వల్ల నాతో వాళ్ళు మాట్లాడకపోవడము, నేను వాళ్ళతో మాట్లాడకపోవడము తప్పైతే నాదే. సో కాబట్టి నేను తనకి ఏం ఇవ్వలేకపోయినా, కనీసం ఒక విష్ కూడా చేయలేకపోయినా, కనీసం మాట్లాడుంటే నేను తనతో కొన్ని మూమెంట్స్ అయినా షేర్ చేసుకొని ఆ ఒక్కరోజు హ్యాపీగా ఉంటుండే. సో అది కూడా లేకపోయింది, అయినా పర్లేదు. ఎందుకు మా టీంలో ఉన్న వాళ్ళు కానీ, మా సరౌండింగ్స్లో మా ఫ్రెండ్స్ కానీ, వాళ్ళ అమ్మలు కూడా నాకు అమ్మలే కదా. సో వాళ్ళతో నేను మాట్లాడుకొని దాన్ని ఫుల్ఫిల్ చేసుకున్నా. సో నేను చెప్పేది ఒకటే ఒకటి, మన అమ్మ కంటే ఎవరు ఎక్కువ కాదు.
കൺമണി പോലെന്നുമ്മ.
ఫస్ట్ తెలిసి తెలియని వయసులో బయట వాళ్ళు మంచిగా ఉంటారు, బయట వాళ్ళే మనం మంచిగా చూసుకుంటారు, నువ్వేంది ఇచ్చేది నాకు అని చెప్పేసి అమ్మ మీద పడుతూ ఉంటాం ఇంట్లో వాళ్ళ మీద. సో లాస్ట్కి మనకి ప్రూవ్ అయ్యేది లాస్ట్కి ఏంటంటే తినకంటే ఎక్కువ ఎవరు చూసుకోరు, మనకి ఎవ్వరు కాదు. ఫ్యామిలీ, అమ్మ, ఆమె కంటే ఎక్కువ ఎవ్వరు కాదు.
నువ్వు అనుకున్నా అనుకోకపోయినా నీ లైఫ్లో ఒక బాయ్ ఫ్రెండ్ కానీ ఒక హస్బెండ్ కానీ ఎవరు వచ్చినా సరే ఫస్ట్ మనకి గుర్తుండిపోయేది, మన బాధలను అర్థం చేసుకునేది ఒక అమ్మ మాత్రమే. సో అమ్మని ఎక్కడ తక్కువ చేయకుండా ఎవరైనా సరే అందరు అమ్మలని సంతోషంగా సుఖంగా మంచిగా చూసుకొని ఉండాలంటూ అందరికీ కోరుకుంటున్నాను. సో నేనైతే మా అమ్మకి దగ్గరగా లేకపోవచ్చు, కానీ తన గుడ్డలో ఎప్పుడు నేను ఉండడం ఉండడం అయితే ఉంటా. సో దగ్గరగా లేకపోయినా సరే హ్యాపీ మదర్స్ డే అమ్మ.
కావాలే అమ్మా నన్ను వీడొద్దే.
అంతేనా? సో గాయస్, ఇప్పుడైతే ఫైనలీ మా అమ్మ గురించి అయితే చెప్తాను నేను. మా ముందుగా happy Mother's Day, I love you.
ఎదురు నీకు లేదులే.
నేను నిన్ను ఎంతో బాధ పెట్టినా, ఇప్పటికీ బాధ పెడుతూనే ఉన్నా, అదంతా మనసులోకి తీసుకోవద్దు. నేను ఇక్కడి నుంచి బాధ పెట్టా నిన్ను. నువ్వు నన్ను నువ్వు నన్ను అక్కని ఎంతగానో చూసుకున్నావు నాకు తెలుసు. నీకు తిండి లేకపోయినా కానీ మమ్మల్ని తిండి పెట్టి సాకినావు కొన్ని రోజులు, అది నాకు ఇప్పటికీ గుర్తున్నది. పనికి పోయి సాకినావు డాడీ లేని రోజు అప్పుడు. సో నేను ఇప్పటివరకు నీకోసం ఏమి చేయలే. నా ఇన్నేళ్ళు, నా ఇరవై మూడు ఇరవై నాలుగు ఏళ్ళ సంవత్సరాల్లో ఇప్పటికి నీకు ఏమి తీపిలే, ఏమి చేయలే నీ గురించి. నేను ఇప్పటి నుంచి కష్టపడేది ప్రతి ఒక్కటి నీ గురించే కష్టపడతా, అంతే హార్డ్ వర్క్ కూడా చేస్తున్నా. నేను మంచి స్థాయికి వస్తా, స్థాయికి వచ్చి మనల్ని ఎవరైతే తక్కువ చూపు చూస్తున్నారో వాళ్ళు తలెత్తుకునేలాగా నేను చేస్తా. అంటే ఎవ్వరు అని కాదు, కొందరు చూసేటోళ్ళు చూస్తారు, కొందరు మా రిలేటివ్స్ మంచిగా మాతో ఉంటారు. అది ఇంకా చెప్పాలంటే నేను చెప్పలేకపోతున్నా మాటల్లో. అందరికీ చెప్పే విషయం ఏంది అని అంటే, ఇప్పుడు వాళ్ళు తల్లిదండ్రులు అనేవాళ్ళు, తల్లులు అనేటోళ్ళు ఎంతో తొమ్మిది నెలలు కడుపులో మోసి మనల్ని బయటికి తెచ్చి అల్లారు ముద్దుగా పెంచుకొని
తొమ్మిది నెలలు మోసి నన్ను కన్నావా.
స్కూళ్ళ ఫీజులు, తిండి, చదువు, బుక్కులు అంట, అవి అంట, స్పోర్ట్స్ అంట, బ్యాట్లు అంట, బాల్ అంట, ఇట్లా అన్నీ కొనిపించి అల్లారు ముద్దుగా పెంచుకుంటారు మనల్ని. కానీ లాస్ట్ వింటాం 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 ఒకానొక స్టేజ్ వస్తుంది. ఆ స్టేజ్ వచ్చినప్పుడు నాకు ఎవ్వడు అవసరం లేదు, నా బతుకు నేను బతుక్కుంటా అని చెప్పేసి ఉంటారనమాట. అది తప్పు. ఎందుకంటే బయటికి వెళ్తే సరిగ్గా వాళ్ళే అవసరం వస్తారు.
లాస్ట్కి అవసరం వచ్చేది వాళ్ళే కాబట్టి.
ఇంకొకటి ఏంటంటే, నేను చిన్నోడిని, పెద్దవాళ్ళకి చెప్తున్నా ఇది, నేను చిన్నోడిని మీకంటే, కానీ నేను చెప్పాలి కాబట్టి చెప్తున్నా అంతే. కొందరు ఉంటారు పిల్లలు అంటే సారీ భార్యలు రాగానే ఇంకా తల్లిదండ్రులను పక్కన వేసేస్తారు, అనాథాశ్రమాల దగ్గర వదిలేస్తారు అనమాట.
వృద్ధాశ్రమంలో ఎంతో మందిని చూసిన రోజులు ఉన్నాయి.
వదిలేస్తారు. వదిలేసి వాళ్ళ సుఖాలు వాళ్ళు చూసుకుంటూ ఉంటారు.
అందరూ కాదు, కొందరు చేసేవాళ్ళు.
అట్లా కొందరు, అదే అందరినీ చెప్పను నేను, కొందరు కొందరు మాత్రమే వాళ్ళు ఎంత బాధపడుతూ ఉంటారు. ఆడ ఈ రోజు నాకు ఈ స్థితి వచ్చిందా, ఇలాంటి వాడిని కన్నానా నేను అని వాళ్ళు అనుకుంటారు. కానీ అన్నా కానీ మళ్ళీ నైట్ అయితే చాలు, అరే నా బిడ్డ గొప్ప స్థాయిలో ఉన్నాడు నన్ను బయట వేసినా కానీ అని అనుకుంటా ఉంటారు.
ఆహా! కానీ వాళ్ళు ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి. ఈ రోజు వాళ్ళ తల్లిదండ్రిని బయటేసిర్రు. రేపటి నాడు మీకు పిల్లలు పుడతారు.
పుడతారు,
వాళ్ళు కూడా మీకేసారు చూడు, అప్పుడు గుర్తొస్తది మీ అమ్మా నాన్న ఎంత బాధపడ్డారు
అప్పుడు గుర్తొస్తుంది.
జారే తడి చినుకును సైతం సిరి తళుకుగా మార్చే చి.
అనేది.
సో ప్లీజ్ ఎవరైనా అట్లా చేసినంటే ఈరోజు మదర్స్ డే మంచి రోజు, మీరు వెళ్ళి తెచ్చుకోండి, అమ్మా నాన్నల్ని మంచిగా చూసుకోండి, ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతారు. అల్లే మళ్ళీ నా కొడుకు నా దగ్గరికి వచ్చాను, మా మనవల్ని కలిసినాను, మా మనవరాలను కలిసినాను అని చాలా హ్యాపీగా ఉంటారు.
ఆ ఆనందమే చాలు వాళ్ళకి. ఆ క్షణంతో వాళ్ళు చనిపోయినా కూడా ఓకే అనుకుంటారు ఆ మాటకి.
అది
అలా ఎదురు చూసే తల్లిదండ్రులు ఎంతో మంది ఉంటారు.
ఎంతో కష్టపడతారు తల్లిదండ్రులు మన గురించి అని చెప్పేసి అదొక్కటి అదొక్కటి మైండ్లో పెట్టుకొని మనం ముందర సాగితే వాళ్ళు ఎంతైనా దోస్తారు మనల్ని.
చాలా మంది
మనం పడిపోతూ ఉండే కానీ వాళ్ళు దోస్తూ ఉంటారు మనల్ని పైకి.
చాలా మంది మదర్స్ అయినా పేరెంట్స్ అమ్మ కానీ నాన్న కానీ ఒక్కటే ఆలోచిస్తారు మన గురించి. వాళ్ళు తిన్నా తినకున్నా నా పిల్లలు తినాలి.
ఇంకోటి మా అమ్మ గురించి చెప్పాలంటే నాకు ఎవరైనా ఎంత దేవుడు వచ్చినా కానీ ఫస్ట్ మా అమ్మే, మా అమ్మ తర్వాతే ఎవరైనా, ఎంత పెద్దోడైనా ఎంత చిన్నోడైనా మా అమ్మ తర్వాతే.
ఎవరైనా
ఆఖరికి ఆ దేవుడు వచ్చినా కానీ మా అమ్మనే ముందు. నేను ఈ మాట ఎప్పటికీ చెప్తా.
ప్రపంచంలో తల్లిని మించిన యోధులు ఎవ్వరూ లేరు.
నేను కొన్ని మాటలు వినడం లే మా అమ్మకి, ఆ మాటలు కూడా వింటా నేను. ఏంటంటే కొందరు బయట మాటలు చెప్పుడు మాటలు ఎన్నెన్నో చెప్తా ఉంటారు, కానీ మా అమ్మ వినదు. కానీ నేను చెప్తాను వినొద్దు, వాళ్ళ మాటలు వినొద్దు, నేను మంచిగా ఉన్నా, మంచి పేరు తెస్తున్నా, ఇప్పుడిప్పుడే ప్రసాద్ అనే పేరు బయటకు వస్తుంది, నువ్వు అవన్నీ ఏం పట్టించుకోవద్దు. అది అట్లా చెప్పుడు మాటలు చెప్పేటోళ్ళందరూ పెద్ద నా దృష్టిలో పెద్ద వేస్ట్ అనమాట. అది మా అమ్మ నా గురించి చాలా ఆలోచిస్తుంది.
తల్లి అయినా తండ్రి అయినా ఎప్పుడు కొడుకు కూతుళ్ళ మాటలే వింటారు. బయట వాళ్ళ మాటలు ఎవ్వరు వినరు. అది మీ భ్రమ, చెప్తే వినేస్తారు అన్నది.
ఇంకోటి ఏంటంటే ఇంకోటి ఏంటంటే అమ్మాయిలు ఎప్పుడైనా అమ్మలు అమ్మలు ఎప్పుడైనా వాళ్ళ కొడుకులకే సపోర్ట్ ఎక్కువ ఇస్తారు. ఎందుకంటే కూతుర్లు పెళ్లి చేసుకుని ఎల్లబడతారు, వెళ్ళిపోతారు.
వెళ్ళిపోతారు, కానీ లాస్ట్ వరకు చూసుకునేది కూతుర్లు.
కొడుకులు ఉన్నాను, కొడుకు కట్టే కాలే వరకు కొడుకు పక్కనే ఉంటాడు.
కొంతమంది వదిలేసి వెళ్ళిపోతారు కొడుకులు కూడా, కానీ ninety percent of people sons వాళ్ళు కట్టే కాలే వరకు, అమ్మ కట్టే కాలే వరకు వాళ్ళ పక్కన నిలబడి ఉంటారు. అది అది అమ్మాయిలు ఉంటారు, అది ఉంటారు కాదు, అబ్బాయిలే ఉంటారు.
అమ్మాయిలు ఉంటారు, అమ్మాయిలు చూసుకుంటారు. ఆ.
ఎట్లా చూసుకుంటారు? ఇప్పుడు పెళ్ళి వెళ్ళిపోతుంది, ఇప్పుడు వాళ్ళ మొగుడు వాళ్ళ అత్తారింటి కాడ చూసుకోకుండా ఈడికి వచ్చి చూసుకుంటా ఉంటే వాళ్ళు గమ్మున ఉంటారు?
ఆ.
ఉండరు. ఓ టెన్ పర్సెంట్ అట్లా ఉంటారు కాదని నైంటీ పర్సెంట్ ఆఫ్ కొడుకులే మనం చూసుకోవాలి. ఇంకో విషయం చెప్పాలి అంటే, if in case ఒక ఎగ్జాంపుల్ తీసుకుందాం మనం. మనం ఏదో ఒక గేమ్ ఆడేటప్పుడు, లేదంటే చిన్న యాక్సిడెంట్ అయినప్పుడు, ఏదైనా చిన్న దెబ్బ తగిలినప్పుడు మన నోట్లో నుంచి వచ్చే ఫస్ట్ మాట అమ్మా,
పడుతూ ఉన్నా పై పైకి పరుగు తీసి అలలతో.
నాన్న, అక్క, చెల్లి, ప్రేమించిన అమ్మాయి ఏమి రావు, అమ్మ ఆ మాట మాత్రమే వస్తుంది. అది తల్లి గొప్పతనము. తల్లిని మనం ఎంత ఆదరించుకోవాలంటే రోజు ప్రతిరోజు పాదాభివందనాలు చేసినా తప్పులే అమ్మకి. ప్రతిరోజు తులసి నీళ్ళతో కడిగినా కానీ తప్పులే వాళ్ళకి, తల్లిదండ్రులకి.
మనకి జన్మనిచ్చిందామె
తొమ్మిది నెలలు మోసి కని పెంచి, అయ్యో రమ్మా స్వామి, నేనైతే అమ్మా నేనైతే ఏ రోజు నీకు ఏ చెడు దేను, నేను నీకు మంచిగా ఉంటా, నీ మంచి కొడుకు లెక్క ఉంటా, నేను నేను ఏ తప్పు చేయను, ఏ తప్పు చేయలే ఇప్పటి వరకు, అది నీకు కూడా తెలుసు.
ఎంత కష్టంగా, కానీ లాస్ట్కి
అది ఇంకా వస్తే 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 నేను ఇప్పటివరకు మా అమ్మకి ఏం గిఫ్ట్ ఇలా కాబట్టి నా యూట్యూబ్ నుంచి ఫస్ట్ వచ్చే డబ్బుల్లోనే మా అమ్మకి ఏదో ఒకటి తీసి పెడతా గిఫ్ట్. కానీ మా అమ్మ గిఫ్ట్లు అన్నీ నచ్చవు.
నేనైతే మా అమ్మ వాళ్ళు నాతో మాట్లాడిన మాటలు మాట్లాడకపోయినా సరే నా ఫస్ట్ రెవెన్యూ తోటి అయితే మా అమ్మకు ఒక మంచి చీర ఇప్పిస్తా.
ఓకే, సో గైస్ మీరు కూడా మీ అమ్మ వాళ్ళకి ఏమేమి గిఫ్ట్ ఇవ్వాలి అని అనుకుంటున్నారు మీరైతే కమెంట్ బాక్స్లో తెలియజేయండి. మేము కూడా చూసి ఆనందిస్తాం, ఏమేమి ఇస్తున్నారు ఏంది అని చెప్పి చూసి సంతోషపడతాము.
అండ్ ఏమేమి ఇచ్చారు.
సో ఇంకా చెప్పాలంటే మా finally I love you, happy Mother's Day. నువ్వు నన్ను ఇట్లనే చూసుకుంటూ ఉండు, నీ ఆశీస్సులు నాకు ఎప్పటికీ ఉండాలి. నేను సచ్చే
వరమల్లే అందిందేమో ఈ బంధం.
వరకు నా ఆశీస్సులు, నీ ఆశీస్సులు ఉండాలి నాకు. అది మంచి దీవెనలతో పైకి ఎదగాలి. అట్లే సబ్స్క్రైబర్స్ మీ అమ్మ నాన్నలతో కూడా మాకు దీవెనలు ఇప్పియండి. అది
సో నేను కోరుకునేది ఒకటే, అమ్మ నువ్వు నాకు దూరంగా ఉన్నా సరే తొందరలోనే నేను నీకు దగ్గర అయ్యి అన్నీ క్లియర్ చేసుకొని నీతో జీవితాంతం హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నా. అది త్వరలోనే అవుతుంది. హ్యాపీ మదర్స్ డే అమ్మ, లవ్ you.
ప్రేమ ప్రేమ తిరిగొచ్చే తీయగా.
so guys, thank you thank you thank you so much once again. Happy Mother's Day. Love you all. Take care. Bye bye.